అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, నా అనుచర సమాజంలో అతి బీదవాడు, అతి ముఫ్లిస్ ఎవరో తెలుసా అని అన్నారు. మరి అతి పేదవాడు అంటే మనం ఎవరిని భావిస్తాము? అసలు డబ్బు లేనివాడిని, తింటాకి తిండి లేనివాడిని, కూటికి గట్టి లేనివాడిని, ఒక పూట పని చేస్తేనే కానీ కడుపు నింపుకోలేనటువంటి వాడిని మనం పేదవాడు అని అంటాం. కానీ మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా అనుచర సమాజంలో అతి బీదవాడు ముఫ్లిస్ ఎవరో తెలుసా అని అడుగుతూ తెలియజేశారు. హదీస్ సహీ ముస్లిం హదీస్లో వస్తుంది. ఈ విధంగా అన్నారు, ప్రళయ దినం రోజు ఒక వ్యక్తి వస్తాడు, ప్రళయ దినం రోజు ఒక వ్యక్తి వస్తాడు, అల్లాహ్ ముందు నిలబడతాడు. అయితే అతని వద్ద అన్నీ ఉంటాయి, నమాజులు బేషుగ్గా ఉంటాయి, రంజాన్ను ఉపవాసాలు పఠించి ఉంటాడు, హజ్ ఉమ్రాలు చేసి ఉంటాడు, దాన ధర్మాలు పుణ్యకార్యాలు అన్నీ చేసి వస్తాడు, అన్నీ కూడా అతనికి సమకూర్చుకొని ఉంటాయి. ఇంకా అతనికి స్వర్గం తప్ప ఇంకోటి ఉండదు అన్న విధంగా అన్ని పుణ్యాలను కూడా చేసుకొని వస్తాడు ఆ రోజు. అయితే ఆ వ్యక్తి ముందు కొందరు నిలబడి ఉంటారు. ఇతను అల్లాహకు అయితే ఆరాధన చేస్తూ పుణ్యాలు సంపాదించుకున్నాడు, మరి ప్రజల విషయంలో అల్లాహను మెప్పించాడు, పుణ్యాలు వచ్చాయి. మరి ప్రజల విషయంలో, ప్రాపంచిక విషయంలో, ప్రపంచంలో ఉన్నప్పుడు ప్రజలతో ఇతను ఎలా ఉన్నాడు, ప్రజల పట్ల ఇతని యొక్క నడవడిక ఏ విధంగా ఉంది, ప్రజల హక్కు ఇతను కొల్లగొట్టాడా లేక వారితో మంచిగా మసులుకున్నాడా అన్నది ఇక్కడ డిపెండ్ అవుతుంది. ఆ రోజు ఒకడు వచ్చి అంటాడు, ఓ అల్లా, ఇతను నన్ను దూషించాడు, నాపై అబద్ధపు నిందలు వేశాడు అని అల్లాహతో మొరపెట్టుకుంటాడు. అల్లా, ఈరోజు నాకు న్యాయం చేయంటాడు. మరి ఆ వ్యక్తి ద్వారా అతని దగ్గర ఉన్నటువంటి పుణ్యాలలో నమాజ్ అనేటటువంటి పుణ్యాలు ఇతనికి ఇచ్చేయడం జరుగుతుంది. ఇంకొకడు వస్తాడు, యా అల్లా, ఇతను నా యొక్క స్థలాన్ని కబ్జా చేశాడు అని అంటాడు. మరి ఇతని యొక్క పుణ్యాలలో ఉపవాసం అనే పుణ్యాలు అతనికి ఇచ్చేయడం జరుగుతుంది. మరొకరు వస్తారు, యా అల్లా, ఇతను నాపై దౌర్జన్యం చేశాడు, ఇతని బలాన్ని నాపై చూపించాడు, ఇహలోకంలో ఉండగా నన్ను పాతాళానికి తొక్కేసినట్టు నన్ను అనగదొక్కాడు, నాకు న్యాయం చేయాలా అంటాడు. ఇక అతను చేసినటువంటి ఉమ్రాల పుణ్యం ఏదైతే ఉందో, ఉమ్రా చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అతనికి ఇచ్చేయడం జరుగుతుంది. మరొకడు వస్తాడు, యా అల్లా, నా యొక్క హక్కుని కొల్లగొట్టాడు, నాకు ఈ నష్టం చేశాడు, ఆ నష్టం చేశాడు అని తనపై జరిగినటువంటి అన్యాయాన్ని అల్లాహతో మొరపెట్టుకుంటాడు, అల్లాహ్ ముందు చెప్పుకుంటాడు. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా న్యాయం చేస్తూ ఇతని యొక్క హజ్ ఉమ్రాలు, హజ్ ఏదైతే దాన ధర్మాలు ఏదైతే చేశాడో ఆ పుణ్యాలన్నీ కూడా అతనికి ఇచ్చేయడం జరుగుతుంది. ఇక ఇతని దగ్గర ఏమీ లేవు, పుణ్యాలన్నీ కూడా మాఫీ. ఇతను ఏదైతే దౌర్జన్యాలు చేశాడో, ప్రజల హక్కును కొల్లగొట్టాడో, ఇటు నమాజులు చేస్తూ, ఇటు ప్రజలపై జులుం చేస్తూ, ఇటు ఉపవాసాలుంటూ ఇతరులపై నిందలు మోపుతూ ఇలాంటి కార్యాలు చేసిన వారు అక్కడ వారికంటూ ఏమీ ఉండదు, పుణ్యాలుండి కూడా ఇచ్చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ జులుం నిందలు మోసారో, ఇతని వల్ల ఎవరైతే నష్టానికి గురయ్యారో వాళ్ళందరూ కూడా ప్రళయ దినం రోజు వచ్చి నిలబడతారు, ఇతని పుణ్యాలన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి.
సోదరులారా, ఇంకా అయిపోయిందా? లేదు. మరికొందరు వస్తారు, యా అల్లా ఇతను మా హక్కును కొల్లగొట్టాడు, మాపై జులుం చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు. అయితే ఇతని దగ్గర ఏమైనా ఉన్నాయా ఇవ్వడానికి? ఏమీ లేవు. నమాజ్ వెళ్ళిపోయింది, ఉపవాసాలు వెళ్ళిపోయినాయి, ఉమ్రాలు, హజ్లు, పుణ్యకార్యాలు అన్నీ కూడా చెల్లైపోయినాయి. ఇక్కడ ఇతను ఇంకా దౌర్జన్యాలు చేసి ఉన్నాడు, మరి వారికి ఏమిస్తారు? ఇవ్వడానికి ఏమీ లేదు. అయితే అల్లా సుబ్హానాహు వతఆలా ఏం చేస్తాడంటే, ఎవరైతే వీళ్ళు వచ్చారో అల్లా సుబ్హానాహు వతఆలా మరి వారికి కూడా న్యాయం చేయాలిగా. అల్లా సుబ్హానాహు వతఆలా వీళ్ళ యొక్క పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలను ఇతనిపై వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇతనికి దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు, ఇంకంతా అయిపోయింది. తిరిగి వీళ్ళ యొక్క పాపాలు అతనిపై పడిపోతాయి. అయితే ఈ పాపాల మూలంగా ఇతన్ని ఈడ్చుకొని నరకంలో వేయటం జరుగుతుంది. సోదరులారా, దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? మహాప్రవక్త వారు తెలియజేశారు, ముఫ్లిస్, నా అనుచర సమాజంలో ముఫ్లిస్ అతి పేదవాడు ఎవరంటే ప్రళయ దినం రోజు ఇతనే. నమాజులు, ఉపవాసాలు, హజ్ ఉమ్రాలు, దాన ధర్మాలు అన్నీ ఉండి కూడా నరకంలో వెళ్ళేటటువంటి అతి పేదవాడు ఇతను అన్నారు. కాబట్టి సోదరులారా, ఇక్కడ మనకు ఈ హదీస్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను నమాజులు చేయటమే కాదు, ఎదటి వారితో మంచిగా మెలగాలి. నేను హజ్ చేసి వచ్చేయటమే కాదు, పాప కార్యాలకి దూరం అయిపోవాలి. దాన ధర్మాలు చేసేయడమే కాదు, ప్రజల యొక్క హక్కుల్ని కొల్లగొట్టకుండా ఉండాలి. ఇది ముస్లిం చేసేటటువంటి పని. నేను ఇక్కడ నమాజ్ చేస్తూ ఉండి ఇక్కడ తప్పుడు పనులు చేస్తూ ఉంటే ఇక్కడ ఎవరు నన్ను అడగరు, కానీ ప్రళయ దినం రోజు అల్లాహ్ పట్టుకుంటాడు. మన యొక్క పుణ్యాలు ఏవైతే ఇక్కడ నుంచి మనం చేసుకుని వెళ్తున్నామో ఆ పుణ్యాలు వారికి ఇచ్చేయడం జరుగుతుంది, వారి పాపాలు మనపైకి వేయటం జరుగుతుంది. సోదరులారా, అప్పుడు అందరికంటే పేదవాళ్ళు అతి ముఫ్లిస్ము అయిపోయి మనం నరకంలో వెళ్ళటానికి ఈ మాత్రం సరిపోతుంది. కాబట్టి మన యొక్క నడవడిక అఖ్లాక్ ఏ విధంగా ఉండాలంటే అల్లాహను మెప్పే విధంగా, ఇక్కడ ప్రజల యొక్క హక్కులు కూడా కొల్లగొట్టకుండా వారికి ఎటువంటి అన్యాయం చేయకుండా జీవితం గడపాలి. ఇది ముస్లిం యొక్క బాధ్యత. నమాజులు చేస్తూనే ప్రజల యొక్క హక్కుల్ని కూడా గౌరవించాలి సోదరులారా. ఇది ముస్లిం యొక్క బాధ్యత, ముస్లిం చేసేటటువంటి పని. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇహ పర లోకాల్లో కూడా మనకు సాఫల్యం పొందే భాగ్యాన్ని మీకు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.